ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. కెప్టెన్ అయిన తర్వాత తనూజ ఆడియన్స్ కి అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఏం చెప్పింది అంటే, ముందుగా తనకి ఎవరైతే సపోర్ట్ చేశారో ఆ కంటెస్టెంట్స్ అందరికీ కూడా thank you so much అంటూ తెలియజేసింది. ఇక ఇందులో భాగంగానే మీరందరూ కూడా నన్ను కెప్టెన్ చేయడానికి చాలా భయపడ్డారు. ఎందుకు అంటే గనక నేను ఏదైతే రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు వ్యవహరించానో దానివల్లే మీరు నన్ను కెప్టెన్గా ఎంచుకోవడానికి కొంచెం సందేశం చేశారు. కానీ ఏదేమైనా ఫైనల్గా నన్ను ఎవరైతే వెనక్కి లాగారో వాళ్ళే నన్ను సపోర్ట్ చేసి ఈ వారం కెప్టెన్గా చేసిన మీ అందరికీ కూడా thank you so much అంటూ తనూజ తెలియజేసింది. అంతేకాకుండా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా కంటికి రెప్పలా చూసుకుంటానని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనస్ఫూర్తిగా ఆలోచిస్తానని, సో ఫైనల్గా ఏ టయానికి ఏం చెయ్యాలనేది అంతా నేనే చూసుకుంటానంటూ తనూజ చెప్పుకొచ్చింది. ఒకవేళ మీకు ఎందులోనన్నా సరే లోపాలు ఉంటే నాకొచ్చి డైరెక్ట్గా చెప్పండి, ఎవరితోని ఎలాంటి డిస్కషన్ చేయొద్దు అంటూ మొత్తానికి అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి భరోసా ఇచ్చిందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే తనూజ అనే నేను ఈ రోజు నుంచి కూడా మా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా నిలబడతానని, వాళ్ళ ఏది చెప్తే అదే ధోరణిలో నేను కూడా ఉంటానని, వాళ్ళని ఇబ్బంది పెట్టనంటూ సవాల్ చేసింది తనూజ. ఇక ఆడియన్స్కి ఏం చెప్పింది అంటే, నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను అంటే దానికి కారణం మీరే. ఏది ఏమైనా సరే నాకు ఇంత బాగా సపోర్ట్ చేస్తూ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను 10వ వారం అందులోనూ ఫ్యామిలీ వీక్ కావడంతో నేను కెప్టెన్ అయ్యాను. సో మా అమ్మకెలా నెరవేరింది, నన్ను కెప్టెన్గా చూడాలనుకుంది, అది కూడా దగ్గరగా. సో ఫైనల్గా అయితే నన్ను మీరు ఇక్కడ వరకు ఆదరించినందుకు thank you so much. అలాగే నేను విన్నర్ అవడానికి ఇంకొన్ని మెట్లు మాత్రమే దూరంలో ఉన్నా, అది కూడా నేను జయిస్తానంటూ మనస్ఫూర్తిగా నాకు ఇలాగే సపోర్ట్ చేయండి అంటూ, అలాగే హౌస్లో మంచి బెస్ట్ కెప్టెన్గా పేరు సంపాదించుకుంటానంటూ ఆడియన్స్కి అలాగే తన తోటి కంటెస్టెంట్ కూడా మాటిచ్చింది తనూజ. మరి చూద్దాం తనూజ బెస్ట్ కెప్టెన్ అవుతుందా లేదా అనేది. మరి మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.